యేసయ్య నామమునికే ఘనత మహిమ ప్రభావములు కలుగునుగాక. వారమంతా ప్రభు మనల్ని కాచి కాపాడి భద్రపరిచారు. మరొక ఆదివారం ఇచ్చిన యేసయ్యకే మహిమ కలుగునుగాక. ఈ పునరుద్ధాన దినమందు మనందరి జీవితంలో దేవుడు మరొక వాగ్దానం ఇవ్వబోతూ ఉన్నాడు. అదేమిటంటే కీర్తనల భాగము పదహారు అధ్యాయం పదకొండవ వచనం, నీ సన్నిధిలో సంపూర్ణ సంతోషము కలుగును. ఎక్కడ సంతోషమున్నదట? సినిమా చూస్తే సంతోషం రాదు, సీరియల్ చూస్తే సంతోషం రాదు, జోకులు చూస్తే సంతోషం రాదు. ఏదో పది నిమిషాలు ఇరవై నిమిషాలు ఆ ఆనందం, క్షణికమైన ఆనందం. కానీ సంపూర్ణంగా నీకు ఆనందం కావాలన్నా, సంపూర్ణ సంతోషాన్ని నువ్వు అనుభవించాలన్నా, సంపూర్ణమైనటువంటి సమాధానాన్ని నీవు, నీ భార్య, నీ పిల్లలు దేవుడు నీకు ఇచ్చినటువంటి కుటుంబంలో ఉండాలన్నా అది ఎక్కడ దొరుకుతుందట? దేవుని సన్నిధిలో. Come to the God's presence. దేవుని మందిరానికి రా. To experience the joy of Jesus. యేసు యొక్క సంతోషాన్ని అనుభవించటానికి. ఆ సంతోషం ప్రియులారా వాక్యము ద్వారా దేవునికి ఇవ్వబోతున్నాడు. ఆ సంతోషం ఆరాధన ద్వారా దేవునికి కలుగు చేయబోతున్నాడు. ఆ సంతోషం ప్రియులారా అనుభవిస్తే నీకు అర్థమవుతుంది. ఒక్క గంట రెండు గంటల ప్రభు సన్నిధిలో ఉంటున్న నీకు వారమంతా చెప్పశక్యంగా ఆనందాన్ని, సంతోషాన్ని నా దేవునికి ఒక వరముగా దయచేయబోతూ ఉన్నాడు. ఆ సంతోషాన్ని దావీదు అనుభవించాడండి. తన పాపములు ఒప్పుకొని నిజంగా కన్నీటి చేత ప్రార్థన చేసి ఆనందం కలిగిన వ్యక్తిగా దావీదు మార్చబడ్డాడు. ఏడు సార్లు దేవుని స్తుతించే వ్యక్తిగా దేవుని మందిరంలో సంతోషాన్ని అనుభవించాడు దావీదు. ఆ సంతోషాన్ని అన్న అనుభవించిందండి. ఎప్పుడు లేనటువంటి ఆనందం దేవుని మందిరానికి వచ్చి ప్రార్థన చేస్తుంది. ఒకరోజు దైవజనుడు ఆమెతో మాట్లాడాడమ్మా, ఇశ్రాయేలు దేవునికి నువ్వు చేసుకున్న మనవి ఆయన నీ అంగీకరించనని చెప్పగానే చెప్పశక్యంగా అనేటువంటి సంతోషం, ఆనందం ఆమెకు వచ్చింది. ఆ సంతోషాన్ని ఏడు సంవత్సరాలతో ఏడు సంవత్సరాలు పెనిమిడితో కాపురం చేసి ఎనభై నాలుగు సంవత్సరాలు పరిచర్య చేసినటువంటి పెనియేలు కుమార్తె అనేటువంటి నూతన నిబంధన లూకా సువార్తలు రాయబడుతుంది. హన్నా ఆమె అనుభవించగలిగింది ఆ సంతోషాన్ని. ఎయిటీ ఫోర్ ఇయర్స్ నుంచి దేవుని యొక్క ఆనందాన్ని అనుభవించగలిగింది. ఆ సంతోషాన్ని నెహేమియా అనుభవించాడు, ఎజ్రా అనుభవించాడు. బైబిల్ గ్రంథంలో అనేక మంది ఆ సంతోషానికి కారణభూతులయ్యారు. ఈరోజు ఆ సంతోషం నీకు కావాలా? సమాధానాన్ని కావాలా? నెమ్మది నీకు కావాలా? వారమంతా అయ్యా నీ దేవుని మందిరంలో ఒక్క రెండు మూడు గంటలు గడిపితే ఆ హ్యాపీనెస్ నాకు ఇస్తానంటున్నావు కదా అని అని దేవుని మందిరానికి నీవు నీ కుటుంబంతో పాటు వస్తే చెప్పశక్యంగా ఆనందాన్ని, సంతోషాన్ని అనుభవిస్తావు. నువ్వు ఒక్కరివే రావడం కాదు, bring someone along with you. నీతో పాటు మరొకరిని ప్రభు మందిరానికి తీసుకురా. సంతోషాన్ని, సమాధానాన్ని ప్రభు సన్నిధిలో అనుభవిస్తూ దేవుని సన్నిధిలో దినమంతా నీవు ఉండగలిగితే వాక్యము ద్వారా, ప్రార్థన ద్వారా, ఆరాధన ద్వారా, ఒక సాక్ష్యం చెప్పుడు ద్వారా దేవుని మందిరంలో ఓ పచ్చని ఒలీవ చెట్టు వలె ఆ ఒక్క దినం ఉంటుంది. మిగతా దినాలన్నీ వారమంతా కూడా దేవుడు నిన్ను ఆనందింపజేస్తాడు, చెప్పశక్యాన్ని సంతోషాన్ని ఇస్తాడు. You will be happy always.
And you will have a delightness in your life. నీ జీవితంలో గొప్ప ఆనందాన్ని అనుభవిస్తావు. God bless you. ఈ పునరుద్ధాన దినము నిన్ను నీ కుటుంబాన్ని దేవుడు దీవించును గాక. Share this video someone. నీ ఫ్రెండ్స్కి, నీ యొక్క బంధువులకి, నీ యొక్క కొలీగ్స్కి ఈ వీడియోని షేర్ చేయి. వాగ్దానం వారు కూడా నమ్ముతారు. వారి జీవితంలో కూడా గొప్ప కార్యాలు ప్రభు చేస్తారు. ఆమేన్.